నేను అడిగా, వీళ్ళిద్దరి జాతకంలో పునర్వివాహ యోగం ఉంది అని ఉంది, అది మీరు గమనించారా? అవును, 100% ఉంది. అందుకే వీళ్ళిద్దరిని కలిపాము. ఇక్కడ చాలా ముఖ్యంగా గమనించాల్సింది, జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు, అది అది దాంతోనే కలవాలి.
ఆ శాస్త్రాల ఆధారంగానే ఈ జ్యోతిష్యులు ఈ రెండు జాతకాల్ని కలిపారు. అదేమంటే పాప జాతకానికి పాప జాతకం కావాలి, శుద్ధ జాతకానికి శుద్ధ జాతకం కావాలి.
అందుకే దాంతో అదే ఉండాలని చెప్పడం.
అదేమంటే ఒక మందు తాగే వ్యసనం ఉన్నోడు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాడి ఫ్రెండ్ కూడా తాగుబోతు అయి ఉండాలి కదా, అప్పుడే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. అదే ఒక యోగిని తీసుకుంటే ఆడి ఫ్రెండ్ కూడా సన్యాసి అయి ఉంటాడు, అప్పుడే అక్కడ ఒక సంతోషం. అదే ఒక తాగుబోతు మరియు సన్యాసి కలిస్తే అక్కడ సంతోషం ఉండదు, ఎప్పుడు చూసినా ఫైటింగ్. అదేవిధంగా స్త్రీ జాతకం పాప జాతకం అయి ఉంటే అబ్బాయి జాతకం కూడా పాప జాతకం అయి ఉండాలి. అంటే
పాపదోషమున్న అమ్మాయికి పాపదోషమున్న అబ్బాయినే కలపాలి.
పాప జాతకానికి పాప జాతకం.